సార్ నమస్కారం సార్.
నమస్తే.
చాలామంది చదువుకుంటూ ఉంటారు, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. చదువు పరంగా అంటే ఎలాంటి నంబర్ ఉంటే బాగుంటుంది? అసలు చదువు పరంగా మీరు ఎలా విశ్లేషిస్తారు సార్?
నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, మనం బతికేదే మన పిల్లల కోసం.
అవును.
మన పిల్లలు బాగా చదువుకుంటూ బాగా పైకి వస్తే మనకు కూడా వాల్యూస్ ఉంటాయి సొసైటీలో.
అవును. అవును.
మన పిల్లోడు ఏ 10th ఇంటరో తప్పాడు, లేదా ఇంజనీరింగ్ ఫెయిల్ అయ్యాడు, ఇంకా వాళ్ళకి ఏ పెళ్ళిళ్ళకి ఏ పబ్బాలకి ఎక్కడికి వెళ్ళడానికి లేదండి ఆ తల్లిదండ్రులకి. ఆ అబ్బాయి బాగానే తిరగవచ్చు, అది వేరే విషయం.
అవును. అవును.
ఇక ఆ తల్లిదండ్రులకి ఇంకా వేరే జీవితమే లేదు. ఎక్కడికి వెళ్ళా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటారు. 10th తప్పాడండి అని చెప్పుకోలేరుగా, దానికన్నా ఇంట్లో ఉండటం బెస్ట్.
అవును. అవును సార్.
ఇంజనీరింగ్ ఫెయిల్ అయ్యాడండి అని చెప్పుకోలేరు, ఉద్యోగం రాలేదండి, ఉద్యోగం రాకుండా రోడ్డు మీద తిరుగుతున్నాడని చెప్పుకోలేరు. అంటే నేను అనేది అసలు మనం బతికేదే మన పిల్లల కోసం కాబట్టి మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనేది మన ఉద్దేశం. కాబట్టి మన అబ్బాయి డిస్టర్బ్ అయినాక మీరేదో జాగ్రత్తలు తీసుకున్నా ఏం చేసినా already negative vibrations positive vibrations అని ఉంటాయండి.
అవును.
చిన్నప్పటి నుంచి ఇంజనీరింగ్ దాకా అంటే దగ్గర దగ్గర 20 ఏళ్ల పాటు నెగిటివ్ వైబ్రేషన్స్ పడిపోయినాక మా దగ్గరికి వచ్చి పేరు మార్చుకుంటే, పేరు మార్చుకున్నా కానీ మార్చుకున్న ఈ 1-2 ఏళ్లలో అంటే మళ్ళీ అబ్బాయి సెటిల్ అవ్వాలంటే 4-5 ఏళ్ళు అంటే 25 ఏళ్ళలో కన్నా సెటిల్ అవ్వాలి కదా.
అవును సార్.
ఈ 5 ఏళ్ల వైబ్రేషన్స్ పాజిటివ్ వైబ్రేషన్ వచ్చినా దీని యొక్క ముందు ఉన్నటువంటి 20 ఏళ్ల వైబ్రేషన్ ముందు ఇది బలాదూరే కదా, ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది కదా.
అవును. ఇంపాక్ట్ ఎక్కువ ఉంది.
నేను అనేది ఏంటంటే అసలు పిల్లలు పుట్టినప్పుడే ఆ పిల్లల యొక్క చూస్తున్నప్పుడే వాళ్ళ తెలివితేటలు ఏంటి ఏంటి అనేది తల్లిదండ్రులకు అర్థమైపోతుందండి.
అవును.
అర్థమైనప్పుడు ఏంది మన అబ్బాయి స్లోగా ఉన్నాడేంటి, ఈ నెట్టైనా చదివియాలి, ట్యూషన్లు వేసి లేకపోతే నేను కొట్టి నేను తిట్టి చదివించాలి అని డెసిషన్ తీసుకోవడం గొప్ప కాదు. అసలు ఎందుకు ఇలా ఉన్నాడు? జ్వరం వచ్చిందంటే మీరేం చేస్తున్నారు? ఎక్కడికో ఆస్ట్రాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళటంలా.
అవును.
జ్వరం వచ్చిందన్నప్పుడు ఏం చేస్తున్నారు? హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. 2 రోజులు మందులు వాడుతున్నారు, తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. అలానే అబ్బాయి మైండ్ సెట్ సరిగ్గా లేదు అన్నప్పుడు మీకు నమ్మకం ఉన్న ఒక astrology, numerology, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. అలాంటి వాళ్ళ దగ్గర తీసుకెళ్తే అప్పుడు వాళ్ళు చూసి, అమ్మా ఈ అబ్బాయి 2వ నెలలో పుట్టాడమ్మా, అంటే ఫిబ్రవరి నెలలో పుట్టాడు, లేదు 11వ నెలలో పుట్టాడమ్మా, నవంబర్ నెలలో పుట్టాడు.
హ్మ్.
2 అంటే చంద్రుడు, పౌర్ణమి అమావాస్య.
హ్మ్.
ఏంటండి పౌర్ణమి అంటే కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు డల్ అయిపోతుంటాడమ్మా.
పౌర్ణమి, అమావాస్య.
ఈ 2వ నెల లక్షణాలే ఇవి. నన్ను నమ్మొద్దమ్మా, నీ ఫోన్లో రెండో నెలలో పుట్టిన సెలబ్రిటీస్ అని కొడితే అందరూ కూడా ఎడ్యుకేషన్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు.
హ్మ్. అవును.
చాలామంది లైవ్లో నన్ను, నేను రెండో నెలలో పుట్టానంటే ఏమ్మా ఇంటర్లో డిస్టర్బ్ అయ్యావా, లేదా ఇంజనీరింగ్లో డిస్టర్బ్ అయ్యావా, లేదా పాలిటెక్నిక్ ఐటీఐ అట్లా డైవర్షన్ తీసుకున్నావా అని డైరెక్ట్ చెప్పేస్తా.
అవును.
కొన్ని వేల ప్రోగ్రామ్స్ చేశా, వందలు కూడా కాదు.
అవును.
ఫర్ your kind information, ఇలాంటి ప్రోగ్రామ్స్ డైరెక్ట్ జనం అడిగినటువంటి వాడికి లైవ్లో ఆన్సరు కొన్ని వందల వేల ప్రోగ్రామ్స్ చేశా. వాటిల్లో మీకు చూసుకోవచ్చు.
హ్మ్.
అలా నా దగ్గరికి వస్తే అమ్మ ఇలా ఈ ఇబ్బంది ఉంది కాబట్టి అప్పుడు ఆ అబ్బాయి యొక్క దాన్ని నేను మార్చలేను కదా, 11వ నెలలో మా పుట్టినవాడిని 12వ నెలలో నేను చేయలేను కదా, ఎవరు చేయలేరు.
చేయలేరు.
కాబట్టి అసలు ఆ అబ్బాయి పేరు ఎలా ఉందో చూసుకుంటాం. అప్పుడు ఆ అబ్బాయి పేరు కూడా రెండో నెంబర్లో ఉందనుకోండి, ఒకవేళ సపోజ్ 20వ నెంబర్లోనో 29వ నెంబర్లోనో ఉంటే, అంటే రెండు రెండు కలిసి మళ్ళీ వాడి యొక్క అప్ అండ్ డౌన్స్ని పెంచేస్తున్నాయి.
హ్మ్.
అర్థమైందా మీకు పాయింట్?
అవును సార్.
అప్పుడు ఈ రెండో నెలలో పుట్టాడు, వీడు ఎడ్యుకేషన్లో ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి వీడికి ఎడ్యుకేషన్ బాగా రావాలంటే ఏ నెంబర్ బెస్ట్ అనేటువంటిది చూసి 23వ నెంబర్లో పేరు పెడతాం.
హ్మ్.
23 అంటే 5, బుధుడు, మంచి తెలివితేటలు, వ్యాపార దక్షత, ఉన్నత ఉద్యోగం. ఆల్ ఐఏఎస్లు, ఐపీఎస్లు, అంబాసిడర్సు, గ్రూప్ 1 ఆఫీసర్స్ వీళ్ళందరూ డేట్ ఆఫ్ బర్త్లు కొడితే 23 వచ్చింది, డేట్ ఆఫ్ బర్త్ కానీ డెస్టినీ కానీ.
అవును.
అట్లాంటప్పుడు ఈ అబ్బాయి ఎడ్యుకేషన్లో ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఈ ఐఏఎస్ ఐపీఎస్ల నంబర్ కనుక పేరులో కనుక సెట్ చేస్తే అట్లీస్ట్ బాగా చదువుకుంటాడు.
అవును.
ఇది డౌన్లో ఉంది, ఇది కాస్త హైలో ఉంటే రెండు కలిపి సమానమై కాస్త తన జీవితాన్ని తనను ఆటోమేటిక్గా మార్చుకోగలుగుతాడు. అలా మార్చుకోగలగటానికి సంబంధించినటువంటి ఒక గైడెన్స్ ఇవ్వటానికి ఈ పేరులో మన పేరు అనేది మన చేతుల్లో ఉంది కదా.
అవును.
అందుకని పుట్టినప్పుడే మాకు చూపిస్తే ఈ అబ్బాయి రెండో నెలలో పుట్టాడు, ఈ అబ్బాయికి ఎడ్యుకేషన్ ఇబ్బంది కాబట్టి ఈ అబ్బాయిని ఏ పేరులో కరెక్ట్ చేసి సెట్ చేస్తే బాగుండిద్ది అని చెప్పి చేయటమే కాకుండా వాళ్ళకి పేరు సెట్ చేసి వాళ్ళ ఫోన్లో కొట్టిస్తాం.
హ్మ్.
ఆ ఫోన్లో పేరు కొట్టినప్పుడు ఏమంటాడంటే రెండో నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఈ నంబరు చాలా బాగా హెల్ప్ చేస్తుంది అని చెప్తాడు.
హ్మ్.
అప్పుడేమైద్ది, రెండో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళ యొక్క అప్ అండ్ డౌన్స్ లైఫ్ని రికవర్ చేసి బాగా సక్సెస్ ఇస్తాడు అని వాళ్ళే చదువుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఏదైతే ప్రొడక్షన్ చదువుతారో, మీరు వెళ్ళి ఫోన్ కొన్నారండి, ఒక మాన్యువల్ ఇస్తారు, దానిలో సపోజ్ 80 GB RAM అని ఏదో ఇచ్చారండి.
హ్మ్.
మీరు ఇంటికి తెచ్చుకున్నాక దానిలో 40 GB RAM ఉండదు, ఎంత ఉంటుందండి? 80 GBనే ఉంటుంది.
అవును.
మాన్యువల్లో ఏది ఇచ్చాడో అదే ఉంటుంది కదా.
అవును సార్.
నేను ఇచ్చేది యూనివర్సల్ ప్రొడక్షన్, నా ప్రొడక్షన్ కాదు, నీ ప్రొడక్షన్ కాదు, యూనివర్సల్ ప్రొడక్షన్. యూనివర్సల్ ప్రొడక్షన్లో మీ అబ్బాయి పేరు కొట్టినప్పుడు ఏదైతే ప్రొడక్షన్ వచ్చిందో మీ అబ్బాయి జీవితం అట్లా ఉంటుంది.
అవును.
సపోజ్ మీ అబ్బాయి పేరు ఇప్పుడు కొట్టినప్పుడు నెగిటివ్ ప్రొడక్షన్ వచ్చింది అనుకోండి, వీడు they will become అమ్మాయి wine, women, wine and gambling అని ఉందనుకోండి, వాడి లైఫ్ అలానే ఉంటుంది.
హ్మ్. అంతే.
మీ ఫోన్లో కొట్టినప్పుడు నేను చెప్తుంది, మీ ఫోన్లో కొట్టినప్పుడు ఇప్పుడు ఈ అబ్బాయి మంచి ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు, మంచి జీవితంలో బాగా పైకి వస్తాడని ఉందనుకోండి, అలానే ఉంటుందండి.
అవును.
మీరు ఏదైనా వస్తువు కొన్నప్పుడు మీకు ఏదైతే మాన్యువల్లో ఇస్తాడో అదే మీ వస్తువు అదే విధంగా క్వాలిటీ ఉంటున్నట్టుగానే నేనిచ్చే ప్రొడక్షన్ ఏదైతే ఇచ్చానో నెగిటివ్ ప్రెడిక్షన్ నెగిటివ్గా ఉంటుంది, పాజిటివ్ ప్రెడిక్షన్ పాజిటివ్గానే ఉంటుంది.
హ్మ్. పాజిటివ్‌గానే ఉంది.
కాబట్టి మీ పిల్లలు ఎవరైనా చదువులో కాస్త అటు ఇటుగా ఉంటే ఒక్కసారి చూయించుకోండి. పోతే ఫీజే పోయిద్ది, ఫీజు అక్కడేం పోలేదండి, ఇంకొకటి కడుపు నింపిందండి మీ ఫీజు.
అవును. అంతే.
మీ ఫీజు ఇంకోటి కడుపు నింపింది. సో మీకు ఎప్పుడు హెల్పే జరిగేది కానీ నెగిటివ్ జరగదు. కానీ ప్రొడక్షన్ చూసుకోకుండా గనక పేరు మీరు తీసుకుంటే తప్పంతా మీదే. మాన్యువల్ చూడకుండా ఒక ఫోనే కొనరే మీరు, అలాంటిది మీ బిడ్డకి మాత్రం ప్రొడక్షన్ చూడకుండా పేర్లు తీసుకుంటున్నారంటే మీకు మీ పిల్లోడి మీద మీకు ఇంట్రెస్ట్ లేదని, మీ అబ్బాయి లైఫ్ ఎలా పోయినా మీకు ఇబ్బంది లేదని.
అవును. అదే.
So prediction is the very important. Positive prediction positive చేసిద్ది, నెగిటివ్ ప్రెడిక్షన్ నెగిటివ్ చేసిద్ది. నమస్కారం.
నమస్కారం.